జిల్లాలో ప్రభుత్వ భూములు ఆక్రమించిన వారు స్వచ్ఛందంగా అప్పగించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పిలుపునిచ్చారు. బుధవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో ప్రభుత్వ భూమి అప్పగింతపై ఎస్పీ అఖిల్ మహజన్, అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్తో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
సో ఒక వ్యక్తి శ్రీ కూరవేణి నర్స నర్సయ్య సారంపల్లి నుంచి వచ్చారు. సో ఆయన టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫోర్ సిక్స్టీ ఫోర్ సర్వే నెంబర్లో ఐదు ఎక్కువగా సిక్స్ టైమ్స్ రైతు బంధు మొత్తం తీసుకున్నారు. దీంతోపాటు పిఎం కిసాన్ కూడా తీసుకుని ఉంటారు. సో ఈరోజు
నర్సింగ్
మంచితనంతో వచ్చి పాస్బుక్ సరెండర్ చేస్తున్నారు సారు. సో అదేవిధంగా మండేపల్లి నుంచి మూసా లింగం గారు కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ సర్వే నెంబర్లో ఒక ఏకర్ లావణి పట్ట అక్రమంగా తీసుకొని ఉంటారు. వీళ్ళు కూడా ఈరోజు వచ్చి మంచితనంతో మాకు ఈ ల్యాండ్ సరెండర్ చేస్తున్నారు. సో he also thank you sir.
Narsaiah Poonaveni Poonaveni దా.
కూర్చోండి. ఆయన అది బ్యాంక్లో ఉంది, పాస్బుక్ బ్యాంక్లో ఉందా, అది తీసుకొని ఇస్తారు రేపు.
అవును
Okay, thank you brother.
Crop loan తీసుకురా? క్రాప్ లోన్ తీసుకురా?
నర్సే.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు?
ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు కబ్జాలు కానీ అది వచ్చింది నాకు పేరు అని అంటుంది, ఇచ్చిపోదామని వచ్చింది.
మీ పేరు?
నా పేరు బుస్స లింగం.
గుస్సా.
లింగం. నాకు ఎకరం కొనుక్కున్నప్పుడు
Crop loan కూడా ఉంది
క్రాప్ లోన్ దాని మీద లేదు సార్, పట్ట భూమి మీద ఉన్నది. క్రాప్ లోన్ దాని మీద ఇయ్యరు.
అంటే అన్ని నెంబర్లు ఒక దానిలో వస్తాయి కదా సార్, పాస్బుక్ ఒకటే ఉంటుంది కాబట్టి ఇది అక్కడ ఉండి ఉండిపోయింది అట్లా.
అట్లా.
సార్.
అడ్మినిస్ట్రేషన్ నుండి సెవెన్ పిటిషన్స్ వచ్చినాయి. మనం సెవెన్ ఎఫ్ఐఆర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో కొంతమంది లోకల్ పీపుల్, అది కాకుండా కొంతమంది ఎంఆర్ఓస్ పేరు కూడా మనం వచ్చినాయి. అది కూడా వాళ్ళకి ఒక పర్సన్ రిటైర్ అయ్యారు, అంటే చాలా ఓల్డ్ ఉన్నారు, అందువల్ల ఫోర్టీ వన్ ఇయర్ అని కూడా జరిగింది. ఇంకా కూడా ఒకరిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా టీం తిరుగుతుంది. మనం ఎవరైనా ఇట్లా గవర్నమెంట్తో నేరం చేస్తే సో మనం హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ఉంటాము. కేసు రిజిస్టర్ చేసి జైలు కూడా పంపిస్తున్నాం. సెవెన్ పీపుల్ ఇప్పటివరకు మనం రిమాండ్ చేయడం జరిగింది. Thank you.
So మీరు చెప్పాలి, ఇది ఎవరైనా ఇలాంటి వాళ్ళు తీసుకో మాకు ఇచ్చారు మళ్ళీ అక్రమంగా తీసుకున్న భూమి, అదేవిధంగా ఎవరైనా ఇలాంటి పాల్పడి ఉంటే దయచేసి ఇవ్వండి.
వాలంటీర్
సో that మా పని కొంచెం ఈజీ అవుతుంది. అండ్ ఈ పేదవాళ్ళకి అది ల్యాండ్ ఇస్తే వాళ్ళకి కొంచెం ఏదో ఇల్లు కానీ ల్యాండ్ కానీ ఏదో వ్యవసాయం చేయగలుగుతారు. సో అది మీరు కూడా రాసి పెట్టండి.